హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను నా దగ్గర మిషన్ నేర్చుకోవడానికి వస్తుందని చెప్పినా కదండి. నార్మల్గా ప్లెయిన్ బ్లౌజ్ నుంచి లైనింగ్ బ్లౌజ్కి చిన్న చిన్నగా నెక్కులు స్టిచ్ చేయడము, మనకి నెక్కు పీస్ కూడా కరెక్ట్గా స్టిచ్ రాకపోవడము, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఫినిషింగ్ అనేది కొంచెం నీట్ ఫినిషింగ్ అనేది తీసుకొస్తుంది. దాంతోపాటు నేను piping అనేది స్టార్ట్ చేసిన అండి. నార్మల్గా మనము క్లాత్తో వేసే piping కాకుండా థ్రెడ్తో వేసే piping కూడా చిన్న చిన్నగా కుట్టాలి కదా మరి అని చెప్పేసి చిన్న చిన్నగా స్టార్ట్ చేయించిన. ఇది ఫస్ట్ piping బ్లౌజ్ అండి. నార్మల్గా ఇంతకు ముందు కూడా మీకు వీడియో షేర్ చేసినాను, తను కుట్టిన బ్లౌజెస్ 4-5 కుడితే మీకు షేర్ చేసినాను. దాని తర్వాత కొంచెం కాటన్ ఐటము స్టార్టింగ్ మనం మిషన్ నేర్చుకునేటప్పుడు ఎవరైనా కానివ్వండి, మనకి కాటన్ ఐటము వాళ్ళకి పట్టుకోవడానికి గ్రిప్ కరెక్ట్గా ఉంటుంది. క్లాత్ అనేది జరిగిపోయినట్టు జారినట్టు ఉంటే మనకు టాంచన్ కిందికి వెళ్ళేసరికి క్లాత్ అనేది జరిగినట్టు అయ్యి వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. అటువంటప్పుడు ఇట్లా సారీస్ మీదే కానివ్వండి, నేను అందరికీ ఎవరికైనా కానీ మిషన్ నేర్చుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి ఎవరికైనా చెప్పే విషయం ఏంటంటే, కాటన్ సారీస్ ఉంటాయి కదా, కాటన్ సారీస్ ఇట్లా లైనింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు వాటికి కొంచెం గంజి చేసుకొని ఐరన్ చేసి పక్కకెట్టుకున్నట్టయితే ఇలా మంచిగా స్టిఫ్గా ఉంటుంది. కాకపోతే ఇది సారీలో వచ్చిన బ్లౌజే, ఏ రకంగా స్టిచ్ చేసిందో ఒకసారి చూద్దాం. చూడండి, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. బిగినర్స్ మీరు ఎట్లాంటి మిస్టేక్ చేస్తున్నారో కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ డాట్స్ కూడా పర్ఫెక్ట్గా ప్రతిదీ కుట్టుకుంటూ చూపించుకుంటూనే స్టిచ్ చేసిందండి. నేను లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేయడము ఒకటేసారి చూపించిన, అయినా కానీ కొంచెం బెటర్గానే కుట్టింది. కొంచెం ఏందండి మంచిగా నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చింది. కాకపోతే కొంచెం ఆలోచన చేసుకుంటూ ఒకటికి రెండు సార్లు ఈ బ్లౌజ్ 3 రోజులు కుట్టింది, ఇంకొక బ్లౌజ్ కూడా 3 రోజులు కుట్టిందండి. 3 డేస్ అయితే టైం పట్టింది. బ్లౌజ్ ఫినిషింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా రాకపోయినా కానీ బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బిగినర్స్కి ఇంతకన్నా పర్ఫెక్ట్గా కుడతారు అనేది మాత్రం ఏం లేదు. మనం ఎన్నో బ్లౌజులు కుడుతున్నా కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే మనము స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర కూడా మనకు మిస్టేక్ జరుగుతూనే ఉంటాయి. నెక్ piping అనేది బాగానే వేసిందండి. హ్యాండ్స్ దగ్గర లోడింగ్ పద్ధతి ఏ రకంగా వేయాలనేది కూడా చూపించినాను. సైడ్ స్టిచ్చెస్ కూడా ఏ రకంగా వేసింది అనేది కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఫినిషింగ్ నీట్గానే ఇచ్చిందండి. ఇలా స్ట్రేట్గానే కుట్లు వచ్చే విధంగా వేయమని చెప్పిన 3 కుట్లు వేసింది, అటు 3 ఇటు 3. మనకి ఆమ్ రౌండ్ దగ్గర కూడా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని అనుకోలేదు నేను. ప్లస్ సింబల్ వచ్చే విధంగా వేసింది. అంటే మనకు కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేసి ఇచ్చినా కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఆమ్ రౌండ్ దగ్గర ప్లస్ సింబల్ రావాలి అని అంటే ఇక్కడ మనము పట్టుకునేటప్పుడు ఖర్చు అనేది కరెక్ట్గా పట్టుకోవాలి. ఇక్కడ జాయింట్ కూడా మనం చేసేటప్పుడు ఇది ఎక్కువ పట్టుకొని ఇటు సైడ్ తక్కువ పట్టుకుంటే మనకి ఎక్కువలు తక్కువలు వస్తాయి. అట్లనే మనకి ఇక్కడ కూడా మనకి సేమ్ కరెక్ట్గా ఈక్వల్గా రాకపోతే ఇక్కడ బ్యాక్ సైడ్ కంటే ఎక్కువ వచ్చినా దీన్ని విప్పొచ్చు. ఒకవేళ తక్కువ వస్తే విప్పడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ వచ్చింది అనుకోండి డాట్ అనేది కొంచెం ఎక్కువ స్టిచ్ చేయాల్సి వస్తుంది. అట్లాంటి అడ్జస్ట్మెంట్ మీకు వీలయ్యేటట్టు ప్రతి వీడియోలో కూడా మీకు చిన్న చిన్న టిప్స్ రూపంలోనైతే మీకు వీడియో షేర్ చేస్తూనే ఉన్నానండి. ఫినిషింగ్ అయితే కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. బిగినర్స్ ఇంతకంటే పర్ఫెక్ట్గా కుడతారు అనేది అయితే ఏముండదు. పైపింగ్కి వచ్చేసరికి బాగానే కుట్టిందండి. కాకపోతే మలిసి కుట్టడం కదా కొంచెం భయపడ్డది క్లాత్. దీన్ని 2-3 సార్లు ఇప్పింది. 2-3 సార్లు ఇప్పిన మొత్తం ఒకసారి ఇప్పిన మొత్తం లోపలిది ఒకసారి ఇప్పింది, ఇంకో కొంచెం ఇట్లా వేసుకొచ్చింది. ఇట్లా వేసుకొచ్చి ఇట్లా బయట నుంచి వేసుకొచ్చేసరికి ఏంటంటే ఇట్లా ఎక్కువ ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇక్కడ మొత్తం ఇట్లా ఎట్లా అంటే హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ, ఇది కూడా కొంచెం ఎక్కువనే వచ్చింది. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం బెటర్ అనిపించింది. ఇక ఫినిషింగ్ ఎట్లా వచ్చిందో చూడండి. ఈ రకంగా మనకు లోపల సైడ్ ఏ రకంగా ఉన్నా కానీ మనకి పైనకి ఫినిషింగ్ ఏ రకంగా వచ్చింది అనేది చూడండి. అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు తనకి ఇక్కడ పాదం అనేది కరెక్ట్గా లేదండి. అంటే పాదం పర్ఫెక్ట్గానే ఉంది అని చెప్పనన్నా నేను అనుకున్నా, తను మిషన్కి సెట్ అయిందని అనుకున్నాము. అయితే ఇంకా దగ్గరికి రావాలి, ఇంకా దగ్గరికి రావాలి, ఇంకా పైపింగ్ పక్కనే కుట్టు పడాలంటే చూడండి 2-3 సార్లు కుట్టు అయితే వేసుకొచ్చింది. ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తుంది. పక్కనే రావాలి, పక్కనే రావాలని అంటే పాదం కరెక్ట్గా లేదు తనకి. నేను మళ్ళీ ఒకసారి చూసి చెక్ చేసిన తర్వాత నెక్స్ట్ బ్లౌజ్కి అయితే పర్ఫెక్ట్గా వేసింది. ఇలా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా రావాలి అని అంటే మనం శ్రద్ధ అనేది ఏజ్తో సంబంధం లేదండి. శ్రద్ధ అనేది పర్ఫెక్ట్గా పెడితే మనకి స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా కుట్టొచ్చు. డాట్స్ కూడా బాగానే పెట్టింది చూడండి. బ్లౌజ్ ఎట్లా వచ్చింది నాకైతే బెటర్ అనిపించింది. తను వేసుకుంటే కూడా బాగుందండి. జస్ట్ కొంచెం లూజ్ వేసుకుంటుంది తను. లూజ్ వేసుకున్నా కానీ ఫిట్టింగ్ అనేది బాగానే ఉంది. ఈ బ్లౌజ్ ఎట్లా వచ్చింది, తను స్టిచ్చింగ్ ఎట్లా ఉంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తూ చూడండి. లోడింగ్ పద్ధతిలోనైతే వేయడం చూపించినానండి. ఇది పైపింగ్ ఏ రకంగా వేసుకోవాలనేది కూడా. అయితే హ్యాండ్స్ దగ్గర ఓవర్లాక్ వేసుకుంది, ఎందుకంటే ఇది కొంచెం కుచ్చుకునే క్లాత్. ఇక్కడ లోపలికి మాత్రం ఇట్లా కుచ్చుకోకుండా లోడింగ్ పద్ధతిలో మనం సైడ్ స్టిచెస్ దగ్గర ఏ రకంగా లోడింగ్ చేసుకోవాలనేది కూడా జస్ట్ తను ఎక్కడనో చూసిందంట, ఆ రకంగా స్టిచ్చింగ్ చేసింది, సూపర్గా చేసింది. ఇలా ఇట్లాంటి అంటే బిగినర్స్కి ఇట్లా ఐడియా అనేది రావాలి. వస్తేనే మనము ఫ్యూచర్లో ఏదైనా కానీ చేయగలుగుతాము. ఒక్కసారి చూస్తే అది అట్లా ఉంది కదా, దాన్ని బట్టి మనం చేయగలుగుతాం అనేటట్టు అయితే ఉండాలి. లోడింగ్ పద్ధతిలోనే షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసింది చూడండి. ఇక్కడ ఇక్కడ మనం ఫ్రంట్ సైడ్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం చిన్న షార్ట్ వీడియోని అయితే నేను షేర్ చేసినానండి. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేసింది, వాటిని కవర్ చేసుకుంటూ నేనైతే చూపించుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేయించిన. చూడండి పాదం అనేది సెట్ చేసినాక ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫినిషింగ్ అయితే నీట్గానే వచ్చిందండి. జస్ట్ లూజ్ వేస్తుంది కాబట్టి బ్లౌజ్ అనేది లూజ్ ఉంది, మిగతాదంతా పర్ఫెక్ట్గా వచ్చిందండి.
బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ రకంగా చేసింది, తన స్టిచ్చింగ్ మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్తోని ఆరో బ్లౌజా ఇది, ఆరా ఏడా, ఆరు. ఇదేమో పైపింగ్ది. అంతకుముందు 4 బ్లౌజెస్ అయితే మీకు షేర్ చేసినాను. ఇది గ్రీన్దేమో ఫిఫ్త్ది, ఇదేమో సిక్స్త్ది అండి బ్లౌజ్. ఇది లోడింగ్ పద్ధతిలో వేసింది. కాకపోతే ఇంకొకసారి 2-3 బ్లౌజులు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ పైన కూడా ఖర్చు కనిపించకుండా స్టిచ్చింగ్ అనేది చూపించాలి. సాన పడితే ఏదైనా కానీ పర్ఫెక్ట్గానే అయితే అవుతారండి. ఇంకో కొంచెం సాన పట్టాలి, పర్ఫెక్ట్గానే వస్తుంది. షేప్ బెల్టు, మనకి డాట్స్, హ్యాండ్స్ లోడింగ్ పద్ధతిలో హ్యాండ్స్ దగ్గర పైపింగ్ వేయడం కానివ్వండి, పర్ఫెక్ట్గానే వచ్చింది. ఈమె స్టిచ్చింగ్ మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిగినర్స్ ఇంతకన్నా పర్ఫెక్ట్గా కుడతారు అనేది ఏముండదు. ఇంకా కుడతా ఉండంగా అంటే ఒకే సైజ్ కాకుండా బిగినర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఒకే మెజర్మెంటు ఒకే రకంగా ఇప్పుడు తన బ్లౌజులు తనే కుట్టుకుంటుంది అని అనేది దానికంటే వాళ్ళ అక్కది, చెల్లది, ఇంకెవరిదన్నా రిలేటివ్స్, ఇంకెవరిదన్నా ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరిది అయినా కానీ మనం కొన్ని కొన్ని మోడల్ అంటే మన మోడల్ కుట్టకపోయినా కానీ సైజెస్ అనేది చేంజ్ చేస్తూ ఉంటే కొన్ని కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి. ఒకే రకంగా స్టిచ్ చేస్తూ ఉంటే అక్కడి వరకే ఆగిపోతారు. ప్రతిదీ కుట్టేటట్టు ఉండాలి. అంటే ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం భయపడుతుంటారు, ఎవ్వరు కూడా భయపడకుండా ఇంత మంచి నీట్ ఫినిషింగ్ ఇచ్చే విధంగా నేర్చుకోండి. నేర్చుకుంటే మీరు పర్ఫెక్ట్ అవుతారు, బెస్ట్ టైలర్స్ అవుతారండి. ఓకేనా? Thank you అండి. బ్లౌజ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది లోడింగ్ పద్ధతిలో స్టిచ్చింగ్ చేసింది. Thank you అండి. Thank you for watching.